Welcome to star9 news.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సోమగూడెం శివారు ప్రాంతం 3 పైకి ప్రభుత్వ భూమిని సోమగూడెం మాజీ సర్పంచ్ ప్రమీల గౌడ్ ఆరోపిస్తూ జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓకు పలుమార్లు వినతి పత్రం అందించినట్టు తెలిపారు. అంతేకాకుండా ఈ భూమిని ఇల్లు లేని నిరుపేదలకు, ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో ప్రభుత్వంకు దరఖాస్తు చేసినట్టు తెలియజేస్తూ అంతలోనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్న ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం, పంచాయతీకి రావాల్సిన ఆదాయాన్ని గండికొట్టడం చేస్తున్నారని సోమగూడెం పంచాయతీ సెక్రటరీ నోటీసులు ఇస్తున్నా కూడా ఈ అక్రమ నిర్మాణాలు ఆగటం లేదని అధికార ప్రతిపక్ష నాయకులు కలిసి నిర్మాణాలు చేస్తున్నారని ఆరోపణ. రెవెన్యూ అధికారులు ఇట్టి నిర్మాణాలపై స్పందించి పఠిన చర్యలు తీసుకోగలరని కోరుతూ ఉన్నవారికి ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయమా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.